పోతురాజు గారి చేనులో ఉన్నాము. ఇది GENOMIX వారి కొత్త రకం పత్తి విత్తనం పవర్ అండి. ఇది మనం చూస్తున్నది ఎనభై రోజుల పంటకాలం అండి పవర్. ఇది ఈ రోజుకి ఎనభై రోజులు చూడండి, ఇంత పెద్ద పెద్ద కాయలు, అరవై ఐదు డెబ్బై కాయలతో ఉన్న చేను ఇది. చాలా పెద్ద కాయలు ఉన్నాయి. ప్రతి కాయకి కూడా ఐదు పక్షాలు ఉన్నాయన్నమాట. ఒక ఆ చెట్టే కాదు, ఈ చెట్టు కూడా చూడండి, ఈ చెట్టు కూడా చూడండి. ప్రతి చెట్టు, ఏ చెట్టు కూడా దగ్గర దగ్గర కొమ్మలు, అరవై ఐదు డెబ్బై కాయలు. ఎనభై రోజుల్లో ఇంత పెద్ద కాయలు అరవై డెబ్బై కాయలు వచ్చాయంటే రైతుకి చాలా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందండి. ముఖ్యంగా ఈ పవర్ యొక్క ఉపయోగం ఏంటంటే తక్కువ రోజుల్లోనే ఎక్కువ పంట వేసుకోవచ్చు అనమాట. ఎవరైనా రైతులు రెండో పంట వేయాలనుకున్నారు వంద శాతం పవర్నే వేసుకోవాలి. చూడండి, ఈ టైం ఎనభై రోజులకి అరవై ఐదు కాయలు ఎక్స్పీరియన్స్గా వచ్చేసాయి. మంచి పెద్ద కాయలు ఉన్నాయి, ప్రతి కాయ ఐదు పక్షాలు ఉన్నాయి. మంచి దిగుబడి అక్టోబర్ నెల కల్లా మనకి సెప్టెంబర్ అక్టోబర్ కల్లా మంచి దిగుబడి పది నుంచి పదిహేను గంటలు వచ్చే అవకాశం ఉందండి. రైతు ఎవరైనా మొక్కజొన్న రెండో పంట వేరే పంట వేసుకోవాలనుకుని కూడా తొందరగా పత్తి రావాలనుకున్నా ఈ విత్తనం చాలా మంచిదండి, నమ్మకంగా వేసుకోవచ్చు.